ఘన బయటికి వెళ్ళిపోతూ పక్కన గార్డెన్లో అయితే ప్రేరణ ఉందన్నమాట. ఏంటి తిని ఎక్కడ ఉందని చెప్పేసి వెనక వైపు ఒకసారి చూసారనమాట. ప్రేరణ ఏమో చాలా టెన్షన్గా కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ప్రేరణ దగ్గరికి అయితే ఘన అయితే వస్తాడనమాట. వస్తూ వస్తూనే ప్రేరణ స్టడీ కేర్ అని అంటూ మాట్లాడుతూ వచ్చాడనమాట. అప్పుడు ప్రేరణ ఏమో ఇటువైపుకి తిరిగింది. ఏంటి ఇటు వచ్చాడు ఇక్కడికి అని చెప్పేసి అనుకుంటుందన్నమాట. అక్కడ ఉన్న ఘన ఏమో ఏంటి నీ పార్ట్నర్ లోపల ఉంటే నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి అడుగు. నాకు కొన్ని తోడేళ్ళ మొహాలు చూడాలంటే చాలా చిరాకు అని చెప్పేసి అంటుందన్నమాట ప్రేరణ. దానికి సమాధానం ఉన్న ఘన ఏమో అలా అనేసరికి అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట ప్రేరణ అని. నేను ఆ తోడేళ్ళు చూడలేక ఇక్కడికి ఉండిపోయాను అని చెప్పేసి అయితే ప్రేరణ తన ఘనతో చెప్తూ ఉంటుందన్నమాట. సమాధానంగా అక్కడ ఉన్న ఘన ఏమో నేను తోడేళ్ళనే, బట్ నువ్వు నక్కల జుత్తులతో నెత్తులతో ఒక డబ్బున్న మనిషిని బాగానే బుట్టలో వేసుకున్నావు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న ఆ మాటకి ప్రేరణ ఏమో చాలా కోపం వచ్చేసింది అనమాట. అలా కోపంగా చూసేసరికి ఘన ఏమో ఏంటి అంత కోపంగా ఉన్నాము, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని చెప్పేసి అయితే ఒక బుర్రలా ఇలా చూస్తూ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట ప్రేరణతో. అక్కడ ఉన్న ప్రేరణకైతే చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. కోపంగా చూడడమే కాదు, సంబంధం లేని మాటలు మాట్లాడుతుంటే నా చెయ్యి కూడా తిరగబడుతుంది అని చెప్పేసి అయితే చాలా కళాఖండిగా కోపంతో ప్రేరణ అయితే అక్కడ ఉన్న ఘనతో చెయ్యి చూపిస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఆ మాటలకు అక్కడ ఉన్న ఘన ఏమో మాటలు నవ్వుతూ ఎక్కడ లేని కోపం, ఎక్కడ లేని రోషం ఇలాంటి విషయాల్లో నీకు బాగానే వస్తుంది, ఆత్మాభిమానం, తొక్క, తోటకూర ఇలాంటివన్నీ ఉంటాయి నీ దగ్గర మనుషులు, కానీ మనుషులు బుట్టలో వేసుకున్న విషయంలో మాత్రం అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అందులో నువ్వు ఉండవు అని చెప్పేసి అంటుంటే చాలా కోపం వచ్చిందనమాట. If you like this video please like, share, subscribe.